హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu and Vlogs. ఈరోజు మరొక సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్లో చాలా బాగుంటుంది. మన ఇంటికి చుట్టాలు కానీ అతిథులు కానీ ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు ఏం చేయాలా అని ఆలోచించకుండా ఒక 10 to 15 మినిట్స్లో అయిపోయే రెసిపీని ఇలా కమ్మగా చేసి పెట్టొచ్చండి. అండ్ దీనిలోకి సపరేట్గా గ్రేవీ కానీ కర్రీ కానీ ఏమీ అవసరం లేకుండా ఉంటుంది. రైతాతోనే సర్వ్ చేసుకుంటే ఈజీగా సరిపోతుందండి. అండ్ చాలా కమ్మగా కూడా ఉంటుంది. ముందు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్లోకి 1.5 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి కొద్దిగా కొత్తిమీర, అలానే కొద్దిగా పుదీనా, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలానే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో 2 స్పూన్ల నూనె, అలాగే 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్, నెయ్యిని కూడా వాడుకోవచ్చండి. నెయ్యి చాలా బాగుంటుంది ఈ రైస్కి, మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. తర్వాత నెయ్యి వేడెక్కినాక ఒక బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, 2-3 లవంగాలు, ఒక స్పూన్ షాజీరా, ఈ స్పైసెస్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులో 10 నుంచి 15 జీడిపప్పు, సన్నగా పొడుగ్గా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, నేను మీడియం సైజు ఉండే 2 ఉల్లిపాయలని ఇలాగా సన్నగా తరిగి తీసుకున్నానండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేస్తే మగ్గుతాయి తొందరగా. నేను ఒక స్పూన్ ఉప్పు అనేది వేసుకుంటున్నానండి. ఇలాగ వేసుకుని ఒక 5 నిమిషాలు కలుపుకున్నాను. 5 నిమిషాల్లోనే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయండి. దానిలోకి కొద్దిగా పచ్చి బఠానీ, అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలాగా ఒక 5 నిమిషాలు కలుపుకోవాలండి. తర్వాత దానిలోకి ఒక కప్పు సన్నగా తరిగిన టమోటా ముక్కలు, ఒక మీడియం సైజు ఉండే టమోటాని ఇలా కట్ చేసుకుని తీసుకున్నానండి. టమోటా కూడా బాగా మగ్గిన తర్వాత అందులో ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, కూడా తీసుకుని బాగా కలుపుకోవాలి. క్యారెట్ అండ్ బంగాళదుంప తొందరగా మగ్గడానికి మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇలా ఒక 5 నిమిషాలు మూత తీసుకున్న తర్వాత చూస్తే టమోటా ముక్క అవన్నీ మగ్గిపోయి ఉంటాయి ముక్కలు అనేది. క్యారెట్ బంగాళదుంప కూడా ఇలా 50% కుక్ అయి ఉంటాయండి. దానిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర పేస్ట్ని కూడా దీనిలోకి వేసుకొని 5 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలండి. దానిలోకి ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. పచ్చివాసన పోవాలండి కొత్తిమీర పేస్ట్ అనేది. ఇలా మగ్గిన తర్వాత అందులో మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను ముందుగా ఉల్లిపాయ ముక్కల్లోనే ఒక స్పూన్ ఉప్పు అనేది వేసుకున్నానండి, కాబట్టి ఒక అర స్పూన్ వరకు మాత్రమే ఉప్పు వేసుకుంటున్నాను. దానిలోకి మనం ముందుగా నానబెట్టుకుని వాటర్ని డ్రైన్ చేసుకుని బియ్యాన్ని వేసుకోవాలండి. ఈ బియ్యాన్ని కూడా వేసుకుని పైనుంచి కిందకి బాగా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత 1.5 గ్లాసుల బియ్యానికి నేను 2 గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను బాస్మతి బియ్యము ప్యాకెట్ కాకుండా లూజ్ బియ్యం తీసుకున్నాను, అందుకనే 2 గ్లాసులు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవడం జరిగిందండి. దానిలోకి ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా కలుపుకొని మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడకనివ్వాలి అన్నాన్ని. ఇలా విజిల్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయినాక మూత తీసి చూస్తే అన్నం ఇలా మగ్గి ఉంటుందండి. ఇలా వేడివేడిగా కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.